Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మరొక సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. ఇంట్లో బొరుగులు బెల్లము ఉంటే చాలండి, పిల్లలకి హెల్తీగా ఇలా స్నాక్స్ చేసేయచ్చు. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లోనికైనా లేదా ఈవినింగ్ టైంలో ఇంటికి రాగానే తినడానికి ఏదైనా అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు 5-5 నిమిషాల్లో ఇలా బొరుగులతో లడ్డూలను చేసి ఇవ్వండి. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు ఇష్టంగా తింటారు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లోనికి ఏ కప్పు తీసుకున్నా సరే 3 కప్పుల బొరుగుల్ని వేసుకోండి. వేసుకుని ఫ్లేమ్ని లోలో ఉంచి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. బొరుగులు ఇలా పట్టుకుని చూస్తే పొడిలా రావాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ బొరుగుల్ని వేరొక ప్లేట్లోనికి తీసేసుకోండి. ఇదే ప్యాన్లోనికి 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని 1 కప్పు బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం పొడి వాడుతున్నాను. మీరు నార్మల్ బెల్లం అయితే తురిమి వేసుకోండి. వేసుకొని బెల్లం అంతా ఇలా కొద్దిగా కరుగుతున్నప్పుడు ఇందులోనికి కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడరు, చిటికెడు వంట సోడా వేసుకోండి. వంట సోడా కొద్దిగా వేసుకోవాలి. వంట సోడా వేయంగానే ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా వెంట వెంటనే కలిపేసుకుంటూ ఇప్పుడు ఫ్రై చేసుకున్న బొరుగుల్ని కూడా ఇందులోనికి వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఈ బొరుగుల్ని బెల్లాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కకు దించేసుకొని ప్యాన్ని చేతిని కొద్దిగా వాటర్లో చేతులు అద్దుకుంటూ కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డుల్లా చుట్టేసుకోవాలి. వెంట వెంటనే చేసేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఒకవేళ ఈ బొరుగులు బెల్లం గట్టిపడి లడ్డూలా చుట్టడం రాకపోతే మరొక 30 సెకండ్స్ అట్లా ఇలా వేడి చేసి ప్యాన్ని తీసేయండి, లడ్డూలా చుట్టడానికి వస్తుంది. ఇలాగే మొత్తం లడ్డూలని చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా హెల్తీగా స్నాక్స్ రెడీ అండి. పిల్లలే కానీ పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఒకటికి 2-3 తింటారు. ఒకటి తింటే తిన్నట్టుగానే ఉండదు ఇది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు మా పిల్లల కోసం ఇలా స్నాక్స్ చేశాను. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.